బొగ్గు గనులపై ఘనంగా బీసీ మండల్ జయంతి వేడుకలు జరిపిన బీసీ సంఘం నాయకులు. జీడీకే టూ ఇంక్లైన్ గనిపై బీసీ ఫిట్ సెక్రటరీ మధుబాబు ఆధ్వర్యంలో ఆదివారం బీసీల ఆరాధ్య దైవం, బీసీ పితామహుడు బీపీ మండల్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న R G one B C president doctor Madhukumar, B C treasurer Devachari cake cut చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీపీ మండల్ సాధించిన ఘనతల గురించి గొప్పగా వివరించారు.
జన్మించారు. ఈయన ఒక బీసీ కుటుంబం నుంచి జన్మించాడు. కాకపోతే కొద్దో గొప్ప ఉన్న వ్యక్తి అయినప్పటికీ లేని వాళ్ళ గురించి చాలా పాటుపడి ఎంత కట్టుబడి ఉన్నాడు అంటే, ఈయన బీహార్ సీఎం అయ్యాడు. అయిన ముప్పై రోజుల్లో ఆ సీఎంని వదిలేశాడు. కేవలం ఆయన వ్యక్తిత్వం తగ్గించుకోకపోవడం కోసమే ఒక సీఎం పదవిని కూడా త్యజించాడు. అయితే ఈయనను Mandal commission B B C Mandal commission చైర్మన్గా నిర్మి నియమించారు. నియమిస్తే ఒకే సంవత్సరంలో నైన్టీన్ అంటే ఈ కమిషన్ రిపోర్ట్లు అంటే రిపోర్ట్ ఇవ్వడానికే కాలయాపన చేస్తుంటారు. ఇప్పుడు మన తెలంగాణ కమిటీలు చూసాం, రిపోర్ట్ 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 అట్లానే తెలంగాణ వచ్చుడు లేట్ అయింది మనకు. కానీ ఈయన కేవలం ఒక సంవత్సరంలో రిపోర్ట్ ఇచ్చాడు.
ఈ కార్యక్రమంలో ఐసమ్మయ్య, వెంకటయ్య, దూట శేషగిరి, మీసరాజు, నరేష్, నగేష్, సాయి కిరణ్, రవి, జమాల్, తిరుపతి శ్రీను, ఆనంద్ చారి కార్మికులు పాల్గొన్నారు.